ఆదికాండము 17వ అధ్యాయము. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్రాము 99 ఏండ్లు వయసు గలవాడైనప్పుడు దేవుడైన యెహోవా అబ్రాముకి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను స్థిరపరిచి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పరిచెదను అని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను. నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతానవృద్ధి కలగజేసి నీలో నుండి అనేక జనములు వచ్చునట్లు నియమించుదును. రాజులు నీలో నుండి వచ్చుదురు. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచెదను. నీకును నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశివై ఉన్న దేశమును అనగా ఈ కనాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి మీకు శాశ్వతముగా దేవుడై ఉందునని అబ్రహాముతో చెప్పెను. తర్వాత దేవుడైన యెహోవా మరలా అబ్రహాముతో, నీవును నీవు మాత్రమే కాక నీ తర్వాతి వారి తరములలో నీ సంతతిలోను అందరూ నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తరువాతి నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి పురుషుడు సున్నతి పొందవలెను. మీరు మీ గోప్యంగా చర్మమును సున్నతి పొందవలెను. అది నాకును నీకును మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. 8 దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టిన వాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యంగా చర్మమును సున్నతి చేయబడదో అట్టివాడు నా జనులలో నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రాహాముతో చెప్పెను. దేవుడు అబ్రాహాముతో శాశ్వత ఒప్పందం చేసెను. ఈ గుర్తు నీ వంశానికి శాశ్వతముగా ఉండును. ప్రతి పురుషుడు సున్నతి పొందవలెను. ఇది నా ఒప్పందం, నీకును నాకును శాశ్వతమైన నిత్య ఒడంబడికగా ఉండును. దేవుడైన యెహోవా అబ్రాహాముతో ఇలా చెప్పెను, నీ భార్య అయిన శారాయి, ఆమెను శారాయి అనవద్దు, ఎలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలగజేసేదను. ఆమె అనేక జనములకు తల్లి అయి ఉండును, అనేక జనములు రాజులు ఆమె వలన కలుగుదురు అని అబ్రాహాముతో చెప్పెను.
అప్పుడు అబ్రాహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్లు శారా కనునా అని మనసులో అనుకొనెను. తర్వాత అబ్రాహాము ఇస్మాయిల్ని నీ సన్నిధిలో బ్రతకని అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడైన యెహోవా అబ్రాహాముతో, నీ భార్య శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెట్టుదువు. అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా ఒడంబడికను స్థిరపరిచెదను. ఇస్మాయిల్ను గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతానవృద్ధి కలగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసెదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసెదను. అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరిచెదను అని చెప్పెను. దేవుడైన యెహోవా అబ్రాహాముతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యొద్ద నుండి పరమునకు వెళ్ళెను. అతను దేవునిపై నమ్మకాన్ని ఉంచి వాగ్దానాన్ని విశ్వసించెను. అప్పుడు అబ్రాము తన కుమారుడైన ఇస్మాయిలును, తన ఇంట పుట్టిన వారందరినీ, తన వెండితో కొనబడిన వారందరినీ, అబ్రాము ఇంటి మనుషులలో ప్రతి వానిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యంగా చర్మమును సున్నితి చేసెను. అబ్రాము సున్నితి చేయబడినప్పుడు అతని వయసు 99 ఏండ్లు. అతని కుమారుడైన ఇస్మాయిలు సున్నితి చేయబడినప్పుడు అతని వయసు 13 ఏండ్లు. ఒక్క దినమందే అబ్రహాము అతని కుమారుడైన ఇస్మాయిలు సున్నితి పొందిరి. అబ్రహాము దేవుని ఆజ్ఞను ఆచరిస్తూ తన కుటుంబంతో సహా సున్నితి చేయించెను. అబ్రహాము మరియు శారా దేవుని ఆశీర్వాదం పొందిన తరువాత వారి జీవితం ఆయన వాగ్దానాలను నమ్ముకుని కొత్త దిశలో నడిచింది. సందేశం: దేవుడు తన వాగ్దానాలను అమలు చేయడంలో ఆలస్యమును అద్భుతముగా మార్చబోతూ నూతనమైన ప్రత్యేకమైన ఒడంబడికను ఏర్పరుస్తూ మన దేవుడైన యెహోవాకు మాత్రమే సాధ్యము. విశ్వసించిన వారిని శాశ్వత నిత్య ఆశీర్వాదంతో నింపుతాడు.